Praise Lord. ఉదయకాలం దేవుని వాగ్దానం మనం ధ్యానం చేసుకుందాం. కీర్తనలు 18వ కీర్తన 28వ వచనం. నా దీపం వెలిగించువాడవు నీవే, నా దేవుడైన యెహోవా చీకటిని వెలుగుగాను చేయును. దేవునికి మహిమ కలుగును గాక. ఉదయకాలందు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మన దీపాన్ని వెలిగించే దేవుడు ఆయనే. నా దీపము ఆయన వెలిగిస్తాడు. చూడండి, నా దీపమును వెలిగించువాడు అంటున్నాడు, యెహోవాయే నా చీకటిని వెలుగుగా నాకు వెలుగు చేయును. హల్లెలూయా. ఆయన మన దీపాలను వెలిగించే దేవుడు, మన ఆత్మ దీపాలను, ఆత్మ జ్యోతులను వెలిగించే దేవుడు ఆయనేనండి. ఆ మాట దావీదు భక్తుడికి బాగా తెలుస్తుంది. అందుకే దావీదు భక్తుడు ఆ మాటలు మాట్లాడుతున్నాడు. నా దీపం వెలిగించేవాడు ఆయనే, చీకటిని వెలుగుగా చేసే దేవుడు ఆయనే. హల్లెలూయా. మనం బ్రతికి ఉన్నామంటే మన ఆత్మ దీపం వెలిగించబడాలి అన్న ఆయనే, ఆయన కృప ఉంటేనే. అందుకే దావీదు భక్తుడు అంటున్నాడు, అయ్యా నా ఏం చేస్తావు నువ్వు? వెలుగును చీకటిగా చేసే దేవుడు, అలాగే చీకటిని కూడా వెలుగుగా చేసే దేవుడు. చీకటిలో నువ్వు ఉన్నావేమో, చీకటిలో సంచరిస్తున్నావేమో, ప్రతి విధమైన శోధనలను సంచరిస్తున్నావేమో, నా దేవుడు వాగ్దానం ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. నీ జీవితము చీకటిగా ఉంటే వెలుగుగా మార్చబడును గాక. నేను వెలుగుగా మారుస్తాను అని వెలుగై ఉన్న దేవుడు. హల్లెలూయా. ఆది కాండంలో కూడా భూమి ఆకాశములు ఎలా ఉన్నాయి? భూమి శూన్యముగాను నిరాకారంగాను ఉంటే చీకటి అగాధ జలముల మీద కమ్ముకొని అల్లాడుచుంటే ఆయన ఏం చేశాడు తెలుసా? వేరు చేసి చీకటిని వెలుగుగా చేశాడు. ఆయన లోకమునకు వెలుగై ఉన్నాడు. నేను లోకమునకు వెలుగై ఉన్నానని దేవుడు మాట్లాడుతున్నాడు. మన దీపాలను వెలిగించే దేవుడు ఆయనే. నా దీపమును వెలిగించువాడు ఆయనే. మన ఆత్మ దీపాలను వెలిగించే దేవుడైనా ఆయనేనండి. మనం ఆరిపోవాలన్నా ఆయనే, మనం వెలిగించబడాలన్నా ఆయనే. మరి ఈరోజు ఉదయకాలం దేవుడు వాగ్దానం ద్వారా నీతో మాట్లాడుతున్నాడు కదా, మరి నీ ఆత్మ దీపాన్ని వెలిగించుకుంటున్నావా? వెలిగించుకోవాలి. ప్రార్థన వెలుగుతో, ప్రార్థన ఆత్మతో వెలిగించుకోవాలి. ఆత్మీయ జీవితంతో నీ జీవితాన్ని వెలిగించుకోవాలి. ఆత్మ సంబంధమైన కృపా వరాలతో నీ దీపాన్ని వెలిగించుకోవాలి. చీకటి కోణములో, చీకటి బ్రతుకుల్లో మీరుంటే దేవుడి ఉదయకాల వాగ్దానం ద్వారా మాట్లాడుతున్నాడు, చీకటిని వెలుగుగా చేస్తాను నేను. ఆయన మీద ఆధారపడు, ఆయన దగ్గరికి రా. ఆయన సందుకు వస్తే నీ జీవితం ఇన్నాళ్ళు చీకటిగా ఉందేమో, ఇన్నాళ్ళు కటిక చీకటిలో ఉందేమో, ఇన్నాళ్ళు శోధనైన చీకటిలో ఉందేమో, శ్రమలైన చీకటిలో ఉందేమో, అవమానాల చీకటిలో ఉన్నదేమో, ఏ చీకటిలో నీ కుటుంబం ఉందో, నీ జీవితం ఉందో, నా ప్రభువు నీ చీకటిని వెలుగుగా మార్చునుగాక. దేవుడు ఎంతో గొప్పగా మాట్లాడుతున్నాడండి. ఆ యెహోవాయే నీ చీకటిని వెలుగుగా మార్చునుగాక, నీ జీవితాన్ని కూడా ఫలభరితముగా వెలుగుగా మార్చునుగాక. కాబట్టి ఇటు వాగ్దానం మీ పట్ల, మీ జీవితాల పట్ల దేవుడు నీరుకట్టి ఫలింప చేయునుగాక. ఆమేన్. Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్.